సార్ నమస్తే అండి, మీ పేరు?
నా పేరు నెక్కల రూప సత్య వెంకటేశం.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను అగ్రికల్చరు ఫా వ్యవసాయం, ఇంకా మా చిన్న చిన్నగా ఏదో బతకటం కోసం ఇంకా ఏదో చిన్న పనులు చేసుకుంటూ ఉంటాం.
ఓకే, మరి ఏంటి సార్ అగ్రికల్చర్ అంటూ ఉన్నారు, ఈరోజు పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా ఇస్తూ ఉన్నారు. గతంలో ఇచ్చిన పట్టాదారు పాస్బుక్కి ఇప్పుడు ఇచ్చిన పా పట్టాదారు పాస్బుక్కి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
సార్ మీకు ఒక మాట చెప్తాను సార్, pattadhar passbook అంటే మనకి ఒక ఆస్తి, తండ్రులు తాతలు ఇచ్చిన ఆస్తి మీద ఏమి ఇవ్వని వాళ్ళు ఫోటోలు వేసుకుని నేను ఇచ్చాను అని చెప్పుకునేది దుర్మార్గమైన చర్య. మీరు ఒక విషయం, ఇప్పుడు చంద్రబాబు గారు ఏం ఫోటో వేసుకోవట్లేదే, ఇప్పుడు ఇస్తున్నారు, అది ఎంత ఖర్చుతో సార్? ఒకటి ఇచ్చింది, ఒక ఇచ్చిన పని ఎప్పుడూ దానికి చెరిపోయిన విధంగా జరగాలి పాలన. అంతేగాని నేను వచ్చిన ఇది రంగులేసి మళ్ళీ మార్చుకుని అది వేసుకుని ఇది వేసుకుని ఒక పాస్బుక్ ఇస్తే అది జీవితకాలం ఉపయోగపడేలా ఉండాలి. అంతేకాని మళ్ళీ దాని మీద ఆయన సొంత బొమ్మ వేసుకుని ఇచ్చి దాని ఏదో ఆయన సొంత డబ్బులతో ఇచ్చినట్టు ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెట్టి ఇచ్చారు. అది అలాంటిది నిర్వీర్యంగా పనులు చేసి ఎంతో ఖజానాకి బా మన ఆంధ్రప్రదేశ్ ఖజానాకి తీవ్రమైన నష్టం కలిగించారు ఆయన. ఈ ఒకే విధానం కాదు, ఇదే కాదు, ఎన్నో రకాలుగా, ఒకటి కాదు ఎన్నో రకాలుగా ఆయన ఖర్చు పెట్టిన ఖర్చు బూడిదలో పోసిన పన్నీరే. మీకు
అంటే ఈరోజు ఎలా ఉందండి పట్టాదారు పాస్బుక్ మీద చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే వ్యవసాయ శాఖ మంత్రి ఫోటోలు కానీ ఏమన్నా ఫొటోస్ ఉన్నాయా ఈరోజు బుక్ మీద?
ఎవరి ఫోటో ఉండదు సార్. అది అది రాజ్యాంగబద్ధతగా కొన్ని హక్కులు కల్పించిన ఫోటో అది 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 ఉండకూడదు. ఎక్కడ ఇదేమన్నా ఆఫీసులో పెట్టిన, ప్రభుత్వ ఆఫీసులో పెట్టిన ఫోటోలా అలా పెట్టేయటానికి కాదు, అది తప్పు. అది తప్పుని ఇవాళ బాబు గారు ఇప్పుడే కాదు, గతంలో కూడా ఎప్పుడు ఆయన ఫోటో వేసుకుని ఇవ్వలేదు. పోనీ ఆయన వేసుకున్నా నేను వేసుకుంటాను కానీ చెప్పమనండి. గతంలో చంద్రబాబు వేసుకున్నాడు, అది మానేసి నేను వేసుకున్నాను అని చెప్పమనండి. లేదు కదా. ఎప్పుడు పాస్బుక్ రాజముద్రతోటే ఉంది, ఆ రాజముద్రే ఉంది అంతే. అది ఇప్పుడు లాస్ట్ ఇప్పుడు డిజిటల్ చేసినప్పుడు డిజిటలైజేషన్ వచ్చింది అనుకున్నప్పుడు డిజిటల్గా ఇవ్వాలి తప్ప నువ్వు దాన్ని మార్పు చేసాం, డిజిటల్ పాస్బుక్ ఇచ్చాం, డిజిటల్ పాస్బుక్లో రాజముద్ర వేసి ఇవ్వాలి, అంతేకాని నీ ఫోటో వేసుకుని ఇవ్వటం అనేది తప్పు. అది
ఈరోజు రైతుల దగ్గర నుంచి ఏమైనా డబ్బులు తీసుకున్నారా ఈ పట్టాదారు పాస్ పుస్తకాలకి?
సార్ డబ్బులు తీసుకునేది లేదు, తీసుకోలేదు. ఇవాళ మీకు ఇంకో విషయం చెప్పమంటారు సార్, చాలా బాధాకరమైన విషయం చెప్పమంటారా? మేము పండించే పంట ఆరు నెలలు కష్టపడితే వస్తుంది సార్. ఆరు నెలలు కూడా ఎలాగంటే మేము మనకు పని చేయడానికి వచ్చిన మనిషికి ఏ రోజు డబ్బులు ఆ రోజు ఇవ్వకపోతే మాకు రేపొద్దునకి రాడు. జోబులో డబ్బు ఉంటే మనిషిని కేకేసుకోవాలి, లేకపోతే కేకేయలేము. రోజు ఇవాళ కూలి ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వ్యవసాయం గిట్టుబాటు లేదు ఇవాళ. అయినా సరే వేరే బతకలేక ఏమీ చేయలేక చేతకాక వ్యవసాయం చేయగలుగుతున్నాం అంతే. అప్పులు కూరుకుపోయి అప్పుల బాధలో ఉండి వ్యవసాయం చేస్తున్నాం తప్ప ఎవడో సుఖంగా జీవించేది లేదు. మీకు మీకు ఒక మాట చెప్తాను సార్, సోమనాథ్ కమిటీ అని ఎప్పుడో ఇరవై పదిహేను ఏళ్ల క్రితం కమిటీ వచ్చిన కమిటీ నిర్ణయానికి ఈవేళ మద్దతు ధరకి రాలేకపోతున్నాం. ఎందుకు రాలేకపోతున్నాం? పరిస్థితులు వేరుగా ఉన్నాయి. అది ఇవ్వటానికి అంత ఇస్తే గవర్నమెంట్లు భరించే స్థాయి లేదు మీకు. అందుకని రైతు కష్టమో నష్టమో అలాగ ఇడుస్తానే ఉన్నాడు బండిని.
మరి అంటే సార్ ముఖ్యంగా ఇక్కడ వ్యవసాయం వల్ల రైతులు ఇంకా నష్టపోతున్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సందర్భాల్లో మాట్లాడిన పరిస్థితి. అయినా కూడా ఆయన వ్యతిరేకించి పెద్ద ఎత్తున ఆయన దూషించి కూడా మాట్లాడిన మాటలు, ఒక రైతుగా మీకు ఆయన మాటలు చెప్పినప్పుడు ఎలా అనిపించింది అసలు?
సార్, ఆయన వ్యవసాయం దండగానే చిన్న మాట ఎందుకు అన్నాడు అనేది విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోండి. ఒరే బాబు, నీకు రెండు ఎకరాల పంట ఉంది, రెండు ఎకరాల మీద నువ్వు బతకలేవు. ఏ నువ్వు ఏం చేస్తావంటే వేరే ప్రత్యామ్నాయ వేరే ప్రత్యామ్నాయంగా నువ్వు ఆవు పాలు లేకపోతే గేదెలను పెంచుకుని, లేకపోతే పాడి పంటలో లేకపోతే కోళ్ల ఫార్మో ఏదో పెట్టుకుని బతకరా, వేరే ఉపాధి చూసుకో అని చెప్పి చెప్పాడు. వ్యవసాయం దండగ అన్నది దానికి, అంతేకాని వ్యవసాయం దండగంటే మీకు మొత్తం వ్యవసాయం మానేసి ఇంట్లో కూర్చుంటే, ఈ భారతదేశంలో ఉన్న బా వ్యవసాయం దండగాని మానేస్తే ఎవరికి అందుబాటులో భుక్తి కలుగుతుంది, ఎవరు బతుకుతారు వ్యవసాయం దండగాని ఇంట్లో కూర్చుంటే? ఆయన చెప్పిన విధానం పిల్లల్ని చదివించుకోండి, పిల్లల్ని ప్రయోజకులు చేసుకోండి అని చెప్పాడు. ఆ మాట మానేసి ఆ వరడనే వ్యవసాయం దండగా, వ్యవసాయం దండగా, దండగలోనే బతుకుతున్నారు ఇప్పుడును. కానీ దానికి ఒక తోడ్పాటుగా ఒక ఉపాధి కోసం పిల్లల్ని చదివించుకుంది. ఇవాళ ఆయన చెప్పిన మాటని, ఆయన స్లోగన్కి ఇవాళ రైతాంగ కుటుంబాలు పిల్లల చదువులు చేసిన I T sector తీసుకురావడంతో ఎంతోమంది రైతు పిల్లలు ఇవాళ ఎక్కడికి అమెరికా కాదు, జర్మనీ కాదు, వేరే ఇంగ్లాండ్ కాదు, కెనడా కాదు, ఆస్ట్రేలియా కాదు, ఎన్నో దేశాల్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి, తెలుగు రాష్ట్రాలు సీఎం కింద ఉన్నప్పుడు చెప్పాడు. తెలుగు రాష్ట్రాలు రెండు ఎంతో బాగుపడ్డాయి. ఆయన చెప్పిన ఒక్క మాటని చదివించుకున్నారు, ఎంతో ఉపాధిలో ముందుకెళ్ళారు. తెలుగు రాష్ట్రాల అభివృద్ధిలో ఆయన తోడ్పాటు ఎంతో ఉందని మేము విశ్వసిస్తాం. ఆయన ఒక మాట చెప్పాడంటే శిలాశాసనం, అది ఒక ప్రజల పాలిట వరం. అది మీరు దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారో.
ఈరోజు వ్యవసాయ పరంగా రైతులను ఆదుకునే విధంలో ప్రభుత్వం ఎంతవరకు సక్సెస్ అయిందంటారు? ఒకవైపు ఏమో రైతుల్ని నిండా నిండా ముంచేసింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు ఆరోపణలు చేస్తా ఉన్నారు.
సార్, మీకు ఒక్క మాట చెప్పాలి సార్. జగన్మోహన్ రెడ్డి గారు పాలనలో మేము పండించిన పంట ఆరు నెలలు కష్టపడి పండించాం. ఏ రోజు కూలోడు వస్తే ఆ రోజు డబ్బులు ఇచ్చాం. కానీ మేము పండించిన పంట చూసిన వెంటనే రెండు నెలలు మూడు నెలలు కాలం దాకా పండిన డబ్బులు ఇవ్వని రోజులు కోకొల్లలు కోళ్ళ మంది డబ్బుల కోసం అడిగి అడిగి చాలా అప్పులు అయిపోయి ఇంటికి వస్తే పాపం ఆడు ఎవరికేం చెప్పాలో తెలియక దిక్కుతోని పరిస్థితుల్లో చాలా వేదన పడిపోయాడు. వాడు పండించిన పంటకి ఇవాళ చెప్తున్నాను సార్, నేను నేను ఇవాళ నేను చూసిన ఇవాళ అప్లోడ్ అయింది నాకు రైతు మిల్ రైస్ మిల్ దగ్గరికి డౌ పంట దిగుమతి అయింది, నా నా ధాన్యం దిగుమతి అయిన ఆరు గంటలు లేకపోతే ఇరవై నాలుగు గంటల లోపు డబ్బులు పడిపోయినాయి. ఇవాళ నిక్కచ్చిగా చెప్పగలుగుతున్నాను నేను. కావాలంటే నేను ప్రూఫ్తో సహా చూపించగలను, నేను ప్రూఫ్తో సహా చూపించగలను. ఉత్తి మైక్లో చెప్పడం కాదు, నిదర్శనం నా పేరుతోటి ఎన్ని రోజు ఎంత టైంలో పడ్డాయో నేను నిదర్శనం ప్రూఫ్తో సహా చూపించగలను, అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను
అయితే రైతులు సంతోషంగానే ఉన్నారు ఈ పాలన పట్ల.
సార్. పాలన పట్ల సంతోషంతో ఉన్నారు, కానీ రైతాంగంకి ఎంత చేసినా ఇంకా ఏదో ఉంటుంది సార్. ఒకేసారి మీకు ఒక మాట చెప్తాను సార్, ఈయన తట్టమట్టి తీయలేదు సార్. ఒక ప్రాజెక్టుకి గేట్లకి నీళ్లు పెట్టిన గ్రీజు పెట్టిన పాపం లేదు సార్, ఒక్క మెయింటెనెన్స్ చేయలేదు సార్ ఈయన. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి డబ్బున్న లేకపోయినా సాగునీటి ప్రాజెక్టులకి ఇంపార్టెన్స్ ఇచ్చి ఎక్కడ వాళ్ళకి ఏ ఇబ్బందులు లేకుండా, ఇవాళ మాది సింపుల్గా చెప్తున్నాను సార్, మీకు ఎవ్వరికీ తెలియని విషయం ఒక్కటి చెప్తాను సార్. నేను ఒక నెల రోజుల క్రితం మంగళగిరి పార్టీ ఆఫీస్లోకి వచ్చి మన చంద్రబాబు గారిని దీంట్లో కలిశాను సార్. మన గ్రీవెన్స్లో కలిసి మాది ఆచంట కాన్స్టిట్యున్సీలో నక్కల డ్రైన్ అని నలభై ఒక్క కిలోమీటర్లు మూ ఐదు మూడు కాన్స్టిట్యున్సీల్లో ఐదు మండలాల్లో నలభై ఒక్క కిలోమీటర్లు ఉంది సార్. దానికి నలభై వేల ఎకరాలు ఉంది సార్. రెండు వేల పదిలో తవ్వారు సార్, తర్వాత తవ్వలేదు సార్. అప్పటి నుంచి ఇప్పుడు దాకా మాకు గట్టిగా వా వర్షం వచ్చినా వరద వచ్చినా గోదావరి వరద వచ్చినా మాకు ముంపుకి గురైపోయి నష్టపోతున్నాం సార్. గత ఐదేళ్ళలో ప్రతిసారి నష్టపోయాం. మొన్న చంద్రబాబు నాయుడు గారు మాకు ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు మాకు రిప్రజెంటేషన్ ఇచ్చి చెప్పాం సార్, నేను రాగానే రైతులకి వచ్చిన నష్టాన్ని మేము ఇవాళ తీరుతాను, నేను మురికి కాలువలో పంట కాలువలో అన్నీ నేను దీని మీద శ్రద్ధ తీసుకుని రైతులకి ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. నేను అదే అదే దృక్పథంతో గత ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది నెలల్లో కూడా మాకు దాని మీద ఏ విధమైన చర్య లేదని నేను ఒక్కడనే వచ్చి గ్రీవెన్స్లో, సార్ మాకు ఇది ఇబ్బంది ఉంది సార్, దీని మీద మేము రైతాంగం కౌలు రైతులు నష్టపోతున్నారు సార్, దీన్ని మీరు దీనివల్ల మాకు ఇబ్బంది అవుతుంది సార్ అని గ్రీవెన్స్లో ఆయన చెప్తే వెంటనే నాకు నా దగ్గర తీసుకుని అధికారులకి సంబంధించిన అధికారులకి ఇచ్చి సంబంధించిన అధికారులు నాకు ఎప్పుడెప్పుడు ఈ ఇది ఎక్కడికి వెళ్ళింది, ఈ ఫైల్ ఎక్కడుంది, మీ దీని మీద ఏం వర్క్ జరుగుతుంది అప్డేటు మీకు అని కాల్ వస్తుంది నాకు. సార్ మీరు కంప్లైంట్ ఇచ్చారు, మీరు సార్కి గ్రీవెన్స్లు ఇచ్చారు, గ్రీవెన్స్లు ఇచ్చిన దాన్ని పలానా దానికి పంపించాము, దాని మీద మీరు ట్రాక్ చేసుకుని చూసుకోవచ్చు ఎక్కడేం జరుగుతుంది ఏం జరుగుతుంది అంటే. నేను అనేది ఇది చిన్న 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 పని కాదు సార్, ఓ పది లక్షలు సార్. మీకు ఒక్క మాట చెప్తాను సార్, జగన్మోహన్ రెడ్డి గారు టైంలో మాకు ఒక మురుగు కాలు ఉండేది సార్ రైతాంగంగా. మేము రైతులు అందరం కలిపి మూడు సంవత్సరం మూడు సార్లు టెండర్ ఇస్తే కూడా టెండర్లో ఎవరు పాల్గొనలేదు. ఒక ఏ ఆరు లక్షల యాభై వేల రూపాయలు మురుగు కాలువ ఉదాహరణకు చెప్తున్నాను సార్. మేము అందరం రైతులు సొంతంగా డబ్బు వేసుకుని డబ్బు సొంతంగా డబ్బు వేసుకుని రైతు ఒక కాంట్రాక్టర్ని తీసుకొచ్చి ఆయన పేరు మీద వర్క్ చేసుకున్నాం సార్. ఈవేళ ఇప్పటికి ఇప్పటికి ఎన్నాళ్ళు అయింది సార్, ఈవేళకి కూడా డబ్బులు రాలేదు సార్. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరిగిన ఇష్యూని ఇప్పుడు వరకు డబ్బులు రాలేదు. అదే మొన్న మన ఈ మన నిమ్మల రామానాయుడు గారి దృష్టిలో పెట్టాం, ఇరిగేషన్ మంత్రి గారికి, మీకు న్యాయం జరిగేలా వెంటనే సత్వర న్యాయం జరిగేలాగా అని చెప్పి ఆయన చెప్పారు.